హాయ్ అండి, welcome to Srinika women's world అండి. ఇప్పుడు రెండు బ్లౌజెస్ అండి, నేను కటింగ్ వీడియో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను. ఇది మనం కుట్టిన బ్లౌజేనండి. రెండు కూడా ఈ రెండు శారీస్ కూడా మన కలెక్షన్లో ఉన్నదండి, మన శారీ కలెక్షన్ లేదు. శారీస్ కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ రెండు శారీస్ కూడా మనం తీసుకొచ్చిన దాంట్లోనే రీజనబుల్ ప్రైస్ అండి. చాలా అంటే చాలా లో ప్రైస్లో ఇచ్చేసామండి. ఇది వచ్చేసి మనకి జిమ్మిచ్చు శారీ టైప్ అండి. దాంట్లో కట్ వర్క్ లాగా ఇచ్చారు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. దీనికి మామూలుగా లేస్ అయితే ఇచ్చారండి, కుందన్స్ ఇచ్చి. చాలా బాగుందండి, రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ థౌజండ్ రూపీస్కి శారీస్ అన్ని సేల్ చేసామండి మనము. ఇది ఓన్లీ థౌజండ్ రూపీసే అండి శారీ. చాలా అంటే చాలా నీట్గా చాలా క్రేజీగా ఉందండి, షైన్ క్లాత్ కూడా. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కటింగ్ వీడియో అయితే చూసేద్దాము. నేనైతే లైనింగ్ ఆల్రెడీ వాషబుల్ చేశాను, వాషబుల్ చేసి మడత పెట్టుకున్నాను. ఈ రెండు లైనింగ్స్ అండి. దీనికి ఈమెకు షార్ట్ హ్యాండ్సే కాబట్టి మనం ఎయిటీ పాయింట్స్ అయితే తీసుకున్నాము. లైనింగ్ కానీ ఫాల్స్ కానీ వారే తీసుకొచ్చుకోరండి, నేనే తీసుకొచ్చి నేనే వాషబుల్ చేసి పెడతాను. వాళ్ళకి అమౌంటే చెప్పేస్తాను దాదాపు. అక్క నువ్వే అన్నీ తీసుకొచ్చి పెట్టేసాయి, మాకు అమౌంట్ చెప్పేయి అనేసి అంటారు దాదాపు. కాబట్టి నేనే అన్నీ తీసుకొచ్చుకుంటానండి. మీకు ఇలాంటి వీడియోలు కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి srinika Women's World అండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇంకొకరికైతే చేరుతుంది ఖచ్చితంగా. మనకి ఇంకా కొందరైతే మన ఛానల్ వీడియో చూడడానికైతే అవైలబుల్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోనైతే మనం కొత్తది ఏదైనా పెడితే ఖచ్చితంగా చూడడానికి వీలు ఉంటుందండి. నేనైతే ఐరన్ చేసేసుకుంటున్నానండి. రెండు సమానంగా పెట్టేసుకున్నాను. సమానంగా పెట్టేసుకుని ఐరన్ అయితే చేసేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేవో చూసేసుకోవాలండి. ఇవి రెండు సమానంగా ఉంటే, సమానంగా లేకుంటే మనకి ఇక్కడ చూడండి, మీకు చిన్న నీడ్ అయితే పడుతుందండి స్క్రీన్ పైన. ఓకే, ఇప్పుడు మనకి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఓకేనా, ఈ క్లాత్ కట్ చేసేసుకోండి. హాఫ్ ఇంచు మనకి లోపలికి మలచడానికి క్లాత్ అండి, మనం నడుం పట్టి పెట్టేటప్పుడు మలచడానికి క్లాత్. ఓకేనా, ఇది మనకి వెనక భాగానికి. ఇదిగో చూడండి, రెండు కూరలు ఒకే సైడ్ ఉండాలండి, ఇట్టుగా ఉండి కట్ చేయకూడదు. ఇది మనం ఫస్ట్ వెనక భాగం నడుం భాగం కాబట్టి మనకి బటన్స్ బటన్స్ అనేటివి ముందు భాగానికి ఇక్కడ తీసుకుంటాం. ఇది వెనక భాగం కాబట్టి ఇలా తీసుకోవాలి. రెండు కూరలు ఒకే సైడు ఉండేలాగానైతే చూసేసుకోవాలండి. ఇప్పుడు మనం మనకిచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే తీసేసుకుందామండి. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అండి. నేను పైపింగ్ పెట్టి కుట్టాను చూడండి. నీకు పైపింగ్ కూడా ఎలా పెట్టాలో, ఎలా చే రెడీ చేయాలో అది కూడా ఒక వీడియో పెడతాను చూడండి. ఇది క్రాస్ కటింగ్ అండి. ఓకేనా, ఇది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నడుము, మన నడుము అండి. ఇక్కడ ఈ లాస్ట్ కుట్టు ఉంది కదా, ఆ లాస్ట్ కుట్టు ఇవి రెండు కలుపుతూ మనం మిడిల్లో అయితే ఒక డాట్ అయితే వేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ పార్ట్ అండి, ఎడమ సైడ్ షోల్డర్ పార్టు మన కుడి సైడ్ షోల్డర్ పార్ట్ని రెండు పట్టుకొని ఇప్పుడు సేమ్ నెక్కుకి కూడా ఒక మార్క్ అయితే వేసుకోవాలి స్ట్రైట్గా. అంటే ఒక సైడ్ ఎక్కువగా కట్ చేస్తారు, ఒక సైడ్ తక్కువగా కట్ చేస్తారని అంటారు కదా, గల్లా ఒక సైడ్ అయ్యింది రెండో సైడ్ అయ్యిందని మాట్లాడతారు కదా, అలా కాకుండా ఉండడానికి మనం ఇది పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు గీతలు సమానంగా మనం డ్రా అయితే చేసుకోవాలి. ఒక మిడిల్లో అయితే ఒక మనం ఒక గీత అయితే గీసేసుకోవాలండి. ఓకేనా? తర్వాత మనం హైట్ హైట్ అయితే చూసేసుకోవాలి. హైట్ అనేది మనకి ఇప్పుడు మెయిన్ అండి, హైట్ చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ అండి, బ్లౌజ్ హైట్ ఇక్కడ మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ నుంచి ఈ షోల్డరు ఈ కుట్టు పై భాగం వరకు అయితే తీసేసుకోవాలండి. కుట్టు వరకే తీసేసుకుంటే హైట్ అనేది తక్కువ అయిపోతుంది కాబట్టి కుట్టు పైన ఉన్న క్లాత్ అయితే పట్టుకొని హైట్ అయితే తీసేసుకోవాలండి. ఇక్కడ హైట్ తీసేసుకుంటున్నాను, ఒక మార్క్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ మనం మిడిల్లో మార్క్ వేసుకున్నాం కదా, ఈ ఖర్చుకి ఈ లాస్ట్ ఖర్చుకి ఇలా పెట్టుకొని మనకి ఈ లాస్ట్ ఖర్చుకి ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి మనకి లాస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్క్ అయితే వేసుకొని మళ్ళీ హాఫ్ ఇంచ్ వరకు అయితే మనకు మిడిల్లో మనం వేసుకునే ప్లేట్కి అయితే వదిలేసుకోవాలండి. ఇక్కడ ఇలా టైట్ పడుతూ సంక భాగం దగ్గర మనం ఒక డ్రా అయితే వేసుకోవాలండి. ఒక మార్క్ అయితే వేసుకుంటున్నాము చూడండి ఇక్కడ వరకు. ఇది ఇక్కడ కూడా కుట్టుకు వదిలినది కాకుండా కుట్టుతో సమానంగా మనం పెట్టుకున్న క్లాత్ వరకు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము ఇలా పెట్టుకున్న తర్వాత నెక్ దగ్గర డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్లో మనకి ఇప్పుడు పైపింగ్ కాబట్టి కొంచెం హాఫ్ ఇంచ్ వరకు వదిలేసుకొని పైకి నెక్కుకైతే ఒక మార్క్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నెక్కుని ఇలా సమానంగా అంటూ యూ షేప్లో అండి, రౌండ్గా ఎప్పుడు తీసుకోవద్దు, యూ షేప్లోనే తీసుకోవాలి. ఎందుకంటే రౌండ్గా తీసుకుంటే షోల్డర్లు జారే అవకాశం ఉంటుంది, షోల్డర్ పైన కరెక్ట్గా అసలు ఉండదు బ్లౌజు. కాబట్టి మనం కింది ఇక్కడ వచ్చేసి యూ షేపు, పైకి వచ్చేసి అంటే హాఫ్ ఇంచ్ వరకు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనము డ్రా చేసుకోవాలండి. మనం ఎక్కడెక్కడైతే మార్క్ చేసామో అక్కడక్కడ మనం లైన్స్ అయితే గీసుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఖర్చుకు వదిలేయాలండి. ఖర్చుకు మీ ఇష్టం, నేనైతే ఇది దాదాపు నాకు ఇది కొలత కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇది స్కేల్ పెట్టేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ ఆల్రెడీ నెక్ డ్రా చేసాము. ఇక్కడ మూడు ఇంచులే అండి. మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ ఎంత ఉందో చూడండి, మూడు ఇంచులు ఉంటుంది. ప్లస్ ఇక్కడ మనం వదిలిన క్లాత్, ఇక్కడ కుట్టుకు వదిలిన క్లాత్ దాన్ని పట్టుకొని మనం ఇక్కడనైతే పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ మనము స్ట్రేట్ లైన్ అయితే వేయకూడదండి, కొంచెం క్రాస్గా పెట్టుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక లైన్ అయితే వేసుకుంటే మనకి ఆముల్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ సేమ్ యాస్టీస్ ఒక హాఫ్ ఇంచ్ వరకు అండి, చంక దగ్గర నుంచి మన నెక్ కింది వరకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ ఇలా వేసుకుంటే షోల్డర్ పార్ట్ దగ్గర నెక్ అనేది జారకుండా ఉండదు ఉండదండి, జారుతుంది. లేకుంటే అక్కడ మనము కొంచెం వదిలేసుకుంటే వదిలేసుకొని ఇలా కుట్టు కుట్టు వేసుకుంటే సరిపోతుందండి, ఇలా క్రాస్గా తీసేసుకొని. ఓకేనా? ఇప్పుడు మనమైతే బ్లౌజ్ అయితే కట్ చేసేసుకుందామండి. నేను చెప్పిన కొలతలు మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే నా వీడియో మీకు మొత్తం అర్థమవుతుందండి. బ్లౌజ్ కటింగ్ ఇక్కడ మొత్తం వెనక భాగం అయితే అయిపోయిందండి. వెనక భాగం కట్ చేశాను. ఇప్పుడు ఇదే వెనక భాగాన్ని తీసుకొని మనము ముందు భాగాన్ని అయితే కట్ చేసుకుందాం. ఓకేనా? ఇటు రెండు కొనలు ఇటు సైడ్ మాత్రమే మనకు అముల్ పాటు ఉంచాలండి. ఇలా ఎప్పుడు పెట్టకూడదు. ఇలా పెడితే మనకు ఇది అంతా క్రాస్ క్రాస్గా రాదు. కాబట్టి ఈ పార్ట్ మనకి మనము ఈ కోరా సైడే అముల్ పార్ట్ వచ్చేలాగా చూసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి మీకు టేబుల్ లేకుండానే నేను చెప్తున్నాను, మనకు ఐదు ఇంచులు వచ్చేసి క్రాస్ పట్టి ముందు భాగాన్ని ఉంటుందండి ఉక్కుల సైడు. చంక భాగం సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు ఉంటుందండి. నేను ఇలానే పెట్టేసి కట్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ ఐదు ఇంచులు పెట్టాను, ఇక్కడ నాలుగు ఇంచులు పెడుతున్నాను. ఇది మనకి సైడ్ సైడ్ అండి, సైడ్ ఇది మనకు ఉక్కుల భాగం. ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా, ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకుంటున్నానండి. ఇది కుట్టుకి వస్తుంది. వెనక భాగం కన్నా మనకి ముందు భాగం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని అయితే మనం డ్రా అయితే చేసుకోవాలండి. ఇలా సేమ్ యాస్టీస్ ఏం లేదండి, ఐదు ఇంచులు ఇక్కడ పెట్టేసుకొని చంక భాగం దగ్గర ఇటు సైడ్ సైడ్కి వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టేసుకోండి. Half inch draw same as it is అలాగే గీసేసుకోండి. ఇప్పుడు ఈ వెనక భాగాన్ని తీసేస్తే మనకు కనిపిస్తుందండి. ఇదేం లేదు, స్ట్రైట్గా ఒక లైన్ అయితే దీనికి దీనికి జాయిన్ చేయండి. ఇది వెనక భాగం అయితే అయి వెనక భాగం అయితే కట్ చేసుకున్నాం. ఇది ముందు భాగం అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం సేమ్ వెనక భాగానికి అమ్ములు ఎంత తీసుకున్నామంటే ఇక్కడ మనకి లొంట భాగం రావాలి, వెనక దానికి అవసరం లేదు, ముందు దానికి అవసరం అండి. ఇది వెనక భాగానికి సంబంధించినంత క్లాత్. ఇక్కడ మనం లొంటకి ఇంత తీసుకుంటున్నామండి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకోవాలండి. చూడండి, నేను కట్ చేస్తున్నాను. మనకి టేప్ కొలత లేకుండా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చండి. మన బ్లౌజులు మనమే కుట్టుకోవచ్చు ఖచ్చితంగా. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా మీరు నీట్గా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుందండి. మీరే మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను.
ఇప్పుడు ఇది ముందు భాగం అయితే అయిపోయిందండి. మనకి ముందు భాగం రెండు నెక్కులు అయితే కావాలి, ఓకేనా. ముందు నెక్ అయితే కట్ చేయాలి మనం. వెనక నెక్ అయితే డ్రా చేసుకున్నాం కదా, ముందు నెక్ అయితే కావాలి. ఇక్కడ ఈ క్రాస్ పట్టిని వదిలేసి హాఫ్ ఇంచ్ వరకు కుట్టుకు వదిలేసి మళ్ళీ ఇక్కడ మిడిల్లో మనకి ఒక డాట్ వస్తుంది, దానికి ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని మళ్ళీ మనకు కుట్టడానికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని దాదాపు ఇలా పెట్టేసి నెక్ అయితే డ్రా చేసుకోవాలండి. చూడండి, పైనుంచి పట్టుకున్నా మనకు కరెక్ట్గానే కరెక్ట్గానే వస్తుంది. ఇలా మనము పెట్టేసి ఇలా డ్రా చేసేసుకుంటే మనకి నెక్ అయితే డ్రా చేసుకున్నామండి. చూడండి, ఇలా పెట్టేసుకోవాలి. ఎప్పుడు ఉక్కుల మనకు ఉక్కులు పెట్టుకున్న నుంచే పట్టుకోవాలండి. ఇటు సైడ్ నుంచి అస్సలు పట్టుకోకూడదు. ఇటు సైడ్ నుంచి పట్టుకుంటే ఈ క్లాత్ అనేది మనం అవతల వైపు నుంచి వేస్తాం కాబట్టి మనకి నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. కాబట్టి మనకు ఉక్కుల పట్టి నుంచే మనము నెక్ అనేది డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ డ్రా అయింది. సేమ్ యాస్టిస్ వెనక భాగాన కూడా మీకు చెప్పాను కదా, మనకి చిన్నగా కరువులాగా అయితే తీసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ వరకు. అలా నేను తీసేసుకున్నాను చూడండి కరువులాగా. ఇప్పుడు నెక్ అయితే నేను కట్ చేస్తున్నాను. మీకు టేబు కొలతలతో కావాలి అనుకుంటే నేను టేబు కొలతలతో కూడా మీకు చెప్తానండి, అట్లా కూడా ఒక వీడియో చేస్తాను. ఇది నేను మీకు ఈ కరువు, ఈ యొక్క చిన్న కరువుతోటే షోల్డర్ పార్ట్ అనేది అయితే జారుతుందండి. అలా జారకుండా ఉండడానికి ఇది సరిపోతుంది. ఇది కట్ చేస్తే అయిపోతుందండి. ఇప్పుడు వెనక భాగం, వెనక భాగానికి డ్రా చేసుకున్నాం కదా, దాన్ని అలా డ్రా చేసిన దానికి రౌండ్గా తింపుతూ చూడండి, నేను ఆల్రెడీ చేతితో పాటు సీజర్ని కూడా నేను రౌండ్గా తింపుతున్నాను. ఒకేసారి పెట్టి ఒకేసారి కట్ చేయాలండి. మనము ఒకేసారి కాకుండా ఇలా చిన్నగా కట్ చేసి ఇలా చిన్నగా ఇలా కట్ చేస్తే అక్కడ కరెక్ట్గా రాదు, కచ్చకలు కచ్చకలుగా కనిపిస్తుంది. కాబట్టి నీట్గా కనిపించదు. సరేనా? వెనక భాగం కూడా మనకి అయిపోయిందండి. ఇప్పుడు మనకి చేతులండి, చేతులను అయితే తీసేసుకుందాము. చిన్న చేతులు కాబట్టి మనకు ఎనభై పాయింట్స్ సరిపోతాయి, ఓకేనా. ఇప్పుడు డబల్ మలిచేసానండి క్లాత్ని. తర్వాత మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాను. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని దానికి ఇలా పెట్టేసుకొని ఖర్చుకు వదిలేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ మనము కుట్టుకు వదిలిన క్లాత్తో సహా పెట్టేసుకొని మార్క్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ కుట్టుతూ వదిలిన క్లాత్తో సహా వేసేసుకొని మార్క్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ జాకెట్ సన్నగా ఉంది కాబట్టి మనకి ఎక్కడ అతుకులు రావట్లేదు. ఒకవేళ లావుగా ఉంటే అతుకులు అయితే ఖచ్చితంగా వస్తాయి. వచ్చినప్పుడు ఇటు సైడ్ అయితే అతుకులు అయితే వేసుకోవాలండి. ఇక్కడ మిడిల్లో ఒకటి కచ్చికా అయితే పెట్టేసుకున్నాను. లొంట భాగాన్ని నేను ఇప్పుడు తీయనండి, కటింగ్ చేసేటప్పుడు తీస్తాను. ఒకవేళ మనం రెండు కూడా ఒకే సైడ్ పెట్టేసుకుంటే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మనం కుట్టిన తర్వాత చేతులు అతక పెట్టేటప్పుడు మనం మనం ఒక లొంట భాగాన్ని అయితే పెట్టేసుకుంటే సరిపోతుందండి, అప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి క్రాస్ పట్టీలండి. ఇక్కడ క్రాస్ పట్టీకి నేను చెప్పాను కదా, ఐదు ఇంచులు ముందు ఉక్కుల భాగానికి వదిలేసుకున్నాను. మన జాయింట్ పార్ట్ దగ్గర నాలుగు ఇంచులు అండి. చూడండి, నాలుగు ఇంచులు ఐదు ఇంచులు ఇలా డ్రా చేసేసుకుంటే మనకి క్రాస్ పట్టీ అయితే అయిపోతుందండి. ఓకేనా? ఇప్పుడు మనకి క్రాస్ పట్టీ అయితే అయిపోయింది చూడండి. మనకు అవసరం లేదంత పెద్దగా అంటే మరి క్రాస్ పట్టిని కూడా చిన్నగా కట్ చేసుకోవచ్చు. లేదు కరెక్ట్గా ఉండాలి అంటే కరెక్ట్గా ఇంతే సైజులో పెట్టుకున్నా సరిపోతుందండి. ఓకేనా? ఇక్కడ ఐదు ఇంచులు వస్తుంది, ఇక్కడ ఐదు ఇంచులు, ఇక్కడ నాలుగు ఇంచులు. క్రాస్ పట్టి అయిపోయిందండి. మనకి ఇప్పుడు ఉక్కుల పట్టి, కాజా పట్టి, నడుం పట్టి, ఇవి బెల్ట్లు అండి. బెల్ట్ మనకు పెట్టుకోవడానికి బెల్ట్. ఓకేనా? ఇంతవరకు అయితే అయిపోయాయండి. ఇప్పుడు మనం పైపింగ్ పెడతాం కాబట్టి ఈ క్లాత్తో ఏం అవసరం లేదు. మేబీ నేను ఈ ఒక్కదానికి పెడదాం అనుకుంటున్నాను, ఒకదానికి అవసరం లేదు. తను ఆ బ్లౌజ్ని ఒక రెండు మూడు శారీస్కి అయితే సెట్ చేద్దాం అనుకుంటుంది కాబట్టి నేను ఒక బ్లౌజ్కి హెమ్మింగే పెడతాను. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకోండి. ఇలా క్రాస్గా క్రాస్ బెల్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంత అయితే సరిపోతుంది. ఇది ఒక బ్లౌజ్కి హెమ్మింగ్, నెక్ హెమ్మింగ్ కోసం అండి. ఓకేనా? ఇప్పుడు నేను జాకెట్ మడిచి కొలతలతో కట్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకుందామండి. క్లాత్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. రెండు కూరలు ఒకే సైడు మలుపుతున్నాను చూడండి, రెండు కూరలు ఒకే సైడు. ఎందుకంటే మనకి అడ్డంగా గీతలు ఇచ్చారు, ఈ నేత అనేది అడ్డంగా ఇచ్చారు. వెనక సైడు మనకు అడ్డంగా ఉంటే కరెక్ట్ కాదు కాబట్టి నేను నిలువెత్తిస్తాను. నేత అయితే ఇట్లా వచ్చింది, ఈ మనకి డిజైన్ అయితే ఇలా ఉంది కాబట్టి నేను దాదాపు అయితే నిలువుగా ఉండడానికి చూస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనము చేతులు అయితే పెట్టేసుకుందామండి. ఇక్కడ చేతులు అయితే నేను పెట్టేస్తున్నాను చూడండి, ఇవి చేతులు. ఓకేనా? చేతులు అయితే కట్ చేసేస్తున్నాను. చేతులు అయిపోయాయండి. ఇప్పుడు మనము వెనక భాగం పెట్టేసుకుందామండి. ఇక్కడ వెనక భాగం ఇవి క్రాస్ పట్టి, బెల్ట్ పట్టీలండి. ఇది వచ్చేసి మనకి ముందు క్రాస్ భాగం అండి. ఓకేనా? ఎలా పెట్టుకున్నా ఏం కాదు, బట్ క్రాస్గా వచ్చేలాగా చూడాలండి. ఇదిగో చూడండి, క్రాస్గా ఈ నేత అనేది క్రాస్గా ఉండాలి, ఇలా సాగుతూ ఉండాలండి. అలాంటప్పుడే బ్లౌజ్ అనేది ఫిట్నెస్గా కరెక్ట్గా ఉంటుంది. మనం అటు ఇటుగా పెట్టుకుంటే మనకు బ్లౌజ్ కరెక్ట్గా రాదు. కాబట్టి మనం క్రాస్గానే పెట్టుకోవాలి. క్రాస్గా ఉండేటట్టు క్లాత్ని అయితే చూసుకోవాలి. ఇందులో ఎక్కువ ఉంది కాబట్టి క్లాత్ పెట్టుకోగలిగాము, లేకుంటే తక్కువగా ఉండి ఫుల్ హ్యాండ్స్ ఉంటే క్లాత్ అనేది సరిపోదు. అప్పుడు మనకి ముందు భాగానికి ఎక్కడైనా అతుకులు వచ్చినా ఓకే, బట్ క్రాస్గా తీస్తేనే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కూర్చుంటుందండి. ఇదిగోండి బ్లౌజు ముందు భాగాలు, వెనక నెక్కు, క్రాస్ పట్టి, చేతులు ఇంతవరకు అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని పెట్టేసి ఇంకో క్లాత్ అయితే తీసేసుకుందాము. ఇంకో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకుందాము. ఇక్కడ వన్ సైడే ఇచ్చాడు చూడండి వర్క్. ఈ వర్క్ అయితే వన్ సైడే ఉంది. వన్ సైడ్ వర్క్ ఉంది కాబట్టి ఇక్కడే చేతులు అయితే మనము తీసేసుకోవాలండి. నెక్ పార్ట్, చేతులు, సంక భాగం అన్నీ జాగ్రత్తగా కట్ చేసేసుకోవాలండి. ఒక్కదానికి ఒకటి లేకుండా నీట్గా అన్నీ కరెక్ట్గా కట్ చేసుకుంటే ఫాస్ట్గా నీట్గా మనకి ఆ బ్లౌజ్ ఇక్కడే అయిపోతుందండి. ఇదిగోండి చూడండి, వర్క్ మొత్తం వస్తుంది ఇక్కడ. ఈ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి వర్క్ అయితే మొత్తం వచ్చేస్తుంది ఓవరాల్గా. ఓకే అండి, ఇవి చేతులు నేను కట్ చేస్తున్నాను. చేతులు అయితే అయిపోయాయి. ఇక్కడ మీరు గమనించండి, నేత ఇలా ఉంది, గీతలు ఇలాగ వచ్చాయి, నేత ఇలాగుంది. బట్ మనకి నేత కన్నా మనకి ఇచ్చిన డిజైన్కే మనం ఎక్కువగా చూసుకొని బ్లౌజ్ అయితే కట్ చేయాలండి. ఇప్పుడు మనం ఇలా పెట్టి కట్ చేస్తే ఈ నేత ఈ గీతలంతా అడ్డంలా వస్తాయి. కాబట్టి మనం బ్లౌజ్ని అడ్డంగానే కట్ చేసేసుకోవాలండి. అడ్డంగా పెట్టేసి కట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ అడ్డంగా పెట్టి అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇప్పుడు నేను వెనక భాగాన్ని అయితే పెట్టాను. వెనక భాగం చూడండి క్రాస్ పెడుతున్నాను. వెనక భాగం స్ట్రేట్గా పెట్టాను, ముందు భాగం అయితే క్రాస్గా పెట్టాను చూడండి. ఇప్పుడు నేను వెనక భాగం ముందు భాగం కట్ చేసేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను, ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ నేనేమైనా మేజర్గా ఇంకేదైనా అంటే తప్పుగా చెప్తా ఉంటే దాన్ని కూడా కామెంట్ పెట్టండి. నాకు తెలిసినంత వరకు అయితే పెడుతున్నాను, బట్ అది కరెక్టా కాదా అనేది మీరే చూసి చెప్పాలండి. ఓవరాల్గా నేను బొటిక్ స్టైల్లోనే స్టిచ్ చేస్తాను, కానీ కొంతవరకు ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సిందే ఉంటుందండి మనకి స్టిచ్చింగ్ పర్పస్లో. కాబట్టి నేను ఏదైనా తప్పుగా చేస్తే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే అండి, క్రాస్ పట్టీలు, బెల్ట్ పట్టీలు ఇవన్నీ అయిపోయింది. ఈ క్లాత్తో మనకేం పని లేదు. ఇప్పుడు మనం నేను గమ్తో జాయింట్ చేసేసుకుంటానండి.
గమ్తో మనం ఫ్యాబ్రిక్ కాటన్ ఫ్యాబ్రిక్ పైన గమ్ అయితే పెట్టేసుకొని కాటన్ క్లాత్కి అయితే నేను గమ్ అయితే అతికిస్తున్నానండి. కార్నర్ నుంచి అతికించండి, లేకుంటే గమ్ అయితే పైకి కనిపిస్తుంది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. కాబట్టి కార్నర్కి గమ్ వచ్చేలాగా అతికించండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకొని సమానంగా ఉందో లేదో చూసుకొని సమానంగా నీట్గా క్రాస్ ఎటు లేకుండా అన్ని భాగాలు కరెక్ట్గా వచ్చాయో లేదో చూసుకున్న తర్వాతే ఐరన్ బాక్స్తో ఐరన్ అయితే నీట్గా చేసేయండి. నేను ఐరన్ అయితే చేస్తున్నాను చూడండి. ఐరన్ చేసుకోండి ఇలా నీట్గా క్లాత్ ఎటు జరగకుండా నీట్గా ఐరన్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్టా తిప్పి కాటన్ దానిపైన కూడా నీట్గా ఐరన్ అయితే చేసేసుకోండి. ఇక్కడనే ఆ బ్లౌజ్ అయితే అయిపోతుందండి. మన స్టిచ్చింగ్ మొత్తము సైడ్కి ఏ క్లాత్ ఉన్నా ఆ క్లాత్ మొత్తాన్ని కూడా నేను ఇక్కడ కట్ చేసేస్తాను. అక్కడ ఓన్లీ మనకు స్టిచ్చింగ్ పర్పసే ఉంటుందండి. ఇక్కడ మిగతా క్లాత్ అయితే నీట్గా నేను కట్ చేసేసుకుంటున్నాను చూడండి. క్లాత్ మొత్తం సైడ్ నుంచి అతకబెట్టాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్కి అతుక్కుంటుందండి. నీట్గా జాగ్రత్తగా కట్ చేసేసుకోండి రౌండ్గా. మనకి వెనకదైతే అయిపోయిందండి. వెనక పార్ట్ అయితే మొత్తానికి ఓవరాల్గా జాయింటింగ్ కటింగు అయిపోయిందండి. మెయిన్ ఫ్యాబ్రిక్కి మనం జాయింట్ అయితే చేసాము. ఇక్కడ జాగ్రత్త అండి, ఎక్కడైనా కొంచెం అటు ఇటుగా అయితే మాత్రం నెక్ అనేది ఎక్కువ తక్కువ అవుతుందండి. చూడండి ఇక్కడ కొంచెం క్లాత్ ఉంది, ఆ క్లాత్ని కూడా తీసేద్దాం. ఓకేనా? ఇప్పుడు చూడండి వెనక భాగం అయితే అయిపోయిందండి. మనకి ఇక్కడ గమనించండి, ఇక్కడ ఇక్కడైతే పెద్దగా పెద్దగా ఉంది, ఇక్కడైతే చిన్నగా ఉంది. మరి ఇలా చిన్నగా ఉంటే నెక్ ఇలానే వస్తుందేమో కదా అనేసి అనుకుంటారేమో, రాదండి. ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే అవుతుంది. కుట్టిన తర్వాత బ్లౌజ్ ఇలా రాదండి, మనం వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది, ఈ పార్ట్ ఇలా వస్తుంది. ఓకేనా? ఇలా రాదండి, ఇలా వస్తుంది. కావున మీరెప్పుడు తీసుకున్నా కూడా మనకి ఇక్కడ కరెక్ట్గా తీసుకొని ఇక్కడ మాత్రం వన్ ఇంచ్ టూ ఇంచెస్ అండి, వన్ ఇంచ్ అండి, ఇక్కడ వన్ ఇంచ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి అయితే మనకి సిక్స్ సిక్స్ ఇంచెస్ అండి. ఓకేనా? ఇలా ఉన్న పార్ట్ మనం వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఓకేనా? ఇలా రౌండ్గా వస్తుంది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా? ఇప్పుడు మనము ముందు భాగాలండి, ముందు భాగాలైతే మనం సేమ్ యాస్టిస్ అండి. ప్రతి దానికి నేను గమ్తోటే అతికించుకుంటాను. నాకు గమ్ము ప్లస్ ఐరన్ బాక్స్ ఖచ్చితంగా నేను ఉంచుకుంటానండి. ఇవి లేకుండా నేను బ్లౌజ్ అయితే కట్ చేయలేను, ఎందుకంటే నీట్ ఫినిషింగ్ అయితే రాదండి. ఖచ్చితంగా మనకు ఐరన్ బాక్స్ అయితే ప్లస్ గమ్ అయితే ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ముందు అంతకుముందు అయితే మనము మిషన్తోనైతే అతికించేవాళ్ళండి, దొడ్డు కుట్టేసేసుకొని అలా అతికించేవారు. బట్ ఇప్పుడు మనకి జనరేషన్ మారుతున్న కొద్దీ మనకు వచ్చిన టెక్నాలజీ ప్రకారం మనం ఇలా అయితే పెట్టుకుంటున్నాము. బట్ ఇలా అయితే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి. కాబట్టి మనం ఇదే ప్రిపేర్ చేసుకుందాం. మనకేముందండి, ఒక ఐరన్ బాక్స్, ఒక గమ్ అండి, సరిపోతుంది. అవి రెండు తీసుకొని మనం కుట్టే విధానాన్ని బట్టి, మనకుండే ఫినిషింగ్ని బట్టి అది ఎంత నీట్గా ఉంటే అంత నీట్గా వస్తుందండి. కాబట్టి ఈ రెండైతే ఖచ్చితంగా ఉండేలానైతే చూసుకోండి. ఉంటే ఇంకా బెటర్, ఇక లేకుంటే మన కష్టం తప్పదండి. హాఫ్ అన్ అవర్లో అయ్యే బ్లౌజ్ అయితే ఇక వన్ అవర్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇలా మనం కతికించాలంటే ఇరవై నిమిషాలు అయితే పడుతుంది పడుతుంది ఖచ్చితంగా మిషన్ పైన. కాబట్టి మనం ఇక్కడ ఒక పదిహేను నిమిషాలు కష్టపడితే ఓవరాల్గా ఇక్కడే అయిపోతుందండి. కాబట్టి నేను ఇక్కడనే ఐరన్ చేసుకొని బ్లౌజ్ అయితే కుట్టడానికి మళ్ళీ వెళ్తాను. ఇప్పుడైతే నేను ఇక్కడ ఐరన్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే క్లాత్ చాలా స్మూత్గా ఉంది, నెమ్మదిగా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఐరన్ బాక్స్కి అతుక్కొని వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. అందుకే జాగ్రత్తగా చేస్తున్నంతసేపు అయితే మనము నీట్గా చేసుకోవాలి. కరెక్ట్గా ఉందా లేదా అని అయితే చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ ఇలా తింపేసి ఒకసారి కాటన్ దానిపైన అయితే ఇలా తీసుకోవాలండి. కాటన్ అయితే థిక్గా ఉంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. మనకి పైన క్లాత్ స్మూత్గా ఉంది కాబట్టి కొంచెం గట్టిగా రఫ్ చేయడానికి కూడా ప్రాబ్లం అండి. కాబట్టి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు కటింగ్ అయితే ఓవరాల్గా ఎక్స్ట్రా క్లాత్ అయితే మనం కట్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసాను. చూడండి, రెండు ముందు భాగాలు అయితే కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసేసుకోండి. అటు ఇటుగా ఉంటే కూడా ప్రాబ్లం అండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంది, కట్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? ముందు భాగాలు మనకి వెనక భాగం అండి. వెనక భాగం మనకి క్రాస్ పట్టీలు, అలాగే చేతులు, దానికి కావాల్సిన క్లాత్. ఓకేనా? ఈ జాకెట్ ముక్క అయితే అయిపోయిందండి. ఇంకో ఫ్యాబ్రిక్ అయితే మనం అలాగే సేమ్ యాస్టిస్ అలాగే అతికించుకుందామండి. ముందు భాగాలండి. ఇక్కడ ఇంకో బ్లౌజ్ కూడా నేను జాయింట్ చేసేసుకున్నానండి. వెనక భాగం, ఇది ముందు భాగం, ముందు భాగాలండి రెండు. ఇవి మనకి క్రాస్ పట్టీలండి, బెల్ట్ పట్టీలు, హ్యాండ్స్ అండి. మనం నెక్ హెమ్మింగ్ అన్నాం కదా, హెమ్మింగ్ క్లాత్ అండి. ఓవరాల్గా రెండు బ్లౌజులు అయితే అయిపోయాయండి. స్టిచ్చింగ్ వీడియో నేను చూపిస్తాను.